Power star Pawan Kalyan fans get ready. Latest periodic adventure movie Harihara Veeramallu నుంచి మరో సాంగ్ వచ్చేస్తుంది. ఇప్పటికే రిలీజ్ అయిన రెండు సాంగ్స్ ట్రెండింగ్ సృష్టించగా ఇప్పుడు మూడో సాంగ్ కూడా అలరించబోతూ ఉంది. ఇక ఈ మేరకు మూవీ టీం కూడా కీలక అప్డేట్ ఇచ్చేసింది. ఇక ఈ నెల 21న తుఫాన్ వస్తుంది అంటూ ట్వీట్ చేసింది. ఉదయం 11:55 అసుర వననం సాంగ్ రిలీజ్ చేస్తున్నారు. ఇక హరిహర వీరమల్లు థర్డ్ సింగిల్ ఈ ఏడాది అత్యంత శక్తివంతమైన ట్రాక్ అంటూ సోషల్ మీడియాలో పేర్కొనడం జరిగింది. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కు ఇటీవలే మేకర్స్ కూడా గుడ్ న్యూస్ చెప్పేశారు. వివిధ కారణాలతో పలుమార్లు వాయిదా పడుతూ వచ్చిన ఈ యొక్క మూవీ జూన్ 12వ తేదీన రిలీజ్ చేస్తామని ప్రకటించారు. జీవిత కాలపు యుద్ధానికి సిద్ధంగా ఉండండి, ధర్మం కోసం యుద్ధం ప్రారంభమవుతూ ఉంది అని పేర్కొన్నారు. రీ రికార్డింగ్, డబ్బింగ్ పనులు శరవేగంగా పూర్తి చేస్తూ ఉండగా ట్రైలర్, సాంగ్స్ రిలీజ్పై దృష్టి సారించారు. ఇక ఇప్పుడు థర్డ్ సింగిల్ రిలీజ్ చేస్తూ ఉండగా ట్రైలర్ సైతం త్వరలోనే రిలీజ్ కానుంది. ఇక పవన్ కళ్యాణ్ సరసన ఈ యొక్క మూవీలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తూ ఉండగా ప్రజెంట్ ఇప్పుడు పార్ట్ 1 మాత్రం జూన్ 12వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక దీంతో తాజాగా ఈ యొక్క థర్డ్ సింగిల్కి సంబంధించిన ఈ యొక్క అప్డేట్తో ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఈ యొక్క సాంగ్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారనే చెప్పాలి. మరి ASURAHANANAMSong మాత్రం ఎలాంటి రికార్డును సృష్టిస్తుందో వేచి చూడాలి.